ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ముందు నీ లోపల నుండి నిన్ను నువ్వు ఆ పాపం చేయడానికి ముందే దేవుడు నిన్ను హెచ్చరిస్తాడు. నువ్వు తప్పించుకొని పోవడానికి మార్గం ఏర్పాటు చేస్తాడు. నువ్వు దాన్ని అవాయిడ్ చేయడానికి కావాల్సిన వేస్ అండ్ మీన్స్ నీ తలంపుల రూపంలో నీకు ఇస్తాడు. నీ భార్య ద్వారానో, నీ పిల్లల ద్వారానో, నీ భర్త ద్వారానో దేవుడు నీతో మాట్లాడతాడు. నీ తల్లిదండ్రుల ద్వారానో దేవుడు నీతో మాట్లాడతాడు, తప్పకుండా మాట్లాడతాడు. అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క క్రియాచర్య. నువ్వు వినలేదు, అదే పనిగా పాపం చేస్తున్నావు, అప్పుడు యేసు ప్రభుల వారు సీన్లోకి వస్తారు. ఆయన వాక్యమైన దేవుడు, ఆయన మాట రెండంచులు గల వాడిగల ఖడ్గం. నువ్వు ఎన్ని చర్చిలు మార్చినా, ఎంతమంది పాస్టర్లను మార్చినా, ఎన్ని రకాల టీవీ ఛానళ్ళను మార్చినా, ఎన్ని రకాల మినిస్ట్రీలను మార్చినా వాక్యము నీతో మాట్లాడుతూ ఉంటావు. నువ్వు నువ్వు కానుకలు ఇచ్చిన పాస్టర్లు కూడా నిన్ను గద్దించడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి, ఏంటది, నా కేసు యేసుప్రభు చేతిలో పడింది, పరిశుద్ధాత్మ దగ్గర నుండి నా కేసు యేసుప్రభు చేతికి వెళ్ళిపోయింది. యేసుప్రభుల వారు ఎన్ని రకాల ఎన్ని రకాలుగా నిన్ను గద్దించినా, హెచ్చరించినా నువ్వు వినకుండా అదే పాపంలో నువ్వు నిలిచి ఉంటే అప్పుడు థర్డ్ లెవెల్, అది జీవం గల దేవుని చేతిలో, జీవం గల తండ్రి చేతిలో కేసు పడుతుంది. అప్పుడు నువ్వు చేసేది ఏమీ లేదు. నువ్వు విననొల్లని కుమారుడుగా ప్రవర్తించావు కనుక నీ వీపుకు దెబ్బలు పడతాయి. నువ్వు నష్టాలు చూస్తావు. సంపాదించిన సంపాదనంతా చిల్లు సంచిలో వేసినట్టుగా పోతూ ఉంటావు. పదివేల రూపాయలు ఎక్కడో అప్పు తెస్తావు, పది రోజులు గడవదు, ఆ పదివేల రూపాయలు అయిపోతాయి. మళ్ళీ ఇంకో పదివేల రూపాయలు ఎక్కడ అప్పు తెద్దామంటే ఇచ్చేవాడు ఉండడు. ఎన్నో ప్లాన్లు వేస్తావు, అన్ని ప్లాన్లు ఆగిపోతాయి. ఎంతో మినిస్ట్రీ చేయాలని ఆశపడతావు, ఏ మినిస్ట్రీ పోదు, ఎటు పోదు. ఎంతో పేరు ప్రఖ్యాతులు గల వ్యక్తివి సడన్గా అవమానాలు ఎదురవడం స్టార్ట్ అవుతావు. మీ ఆఫీస్లో, మీ బిజినెస్లో నువ్వు నంబర్ వన్, ఆ ప్లేస్ ఎవరో తీసేసుకుంటారు. కుమారుని వీపుకు తగిలే దెబ్బలు మామూలు దెబ్బలు కాదు. అక్కడ దాకా నువ్వు పోవద్దు. ఇదిగో దేవుని మాట, దేవుని యొక్క వాక్యం నీతో మాట్లాడుతాను. ఏమంటాడు? నా పేరు పెట్టబడిన నా జనాంగమైన నీవు నిన్ను నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేసి ఆయన్ని వెతికి నీ చెడు క్రియలు, నీ చెడు మార్గాలను వదిలిపెడితే దేవుడు నిన్ను తప్పకుండా దీవిస్తాడు. ఈ దీవెనలు ఒక అన్యునికి దొరికినట్టుగా దొరకవు. ఆ దీవెనలతో పాటు దేవుడు సమృద్ధినిస్తాడు. When God blesses, he adds no trouble to you. యెహోవా ఆశీర్వదించినప్పుడు దాంట్లో ఏ కీడు, ఏ శ్రమ దాంట్లో కలపడు. ఇదే నీకు దొరికే అద్భుతమైన భాగ్యం.